ఆస్ట్రేలియాలో పోలీసుల కర్కశం, భారత సంతతి వ్యక్తి మృతి. ఆస్ట్రేలియాలోని అడిలైడ్లో భారత సంతతికి చెందిన గౌరవ్ కుండి అనే యువకుడిపై అక్కడ పోలీసులు ఇటీవల కర్కశంగా వ్యవహరించిన విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే తీవ్ర గాయాల పాలైన గౌరవ్ చికిత్స పొందుతూ మృతి చెందినట్లు స్థానిక మీడియా వెల్లడించింది. అడిలైడ్ అడిలైడ్లో ఉండే గౌరవ్ కుండి, అమృతపాల్ కౌర్ దంపతుల మధ్య ఇటీవల స్వల్ప వాగ్వాదం చోటు చేసుకుంది. అది గమనించిన పెట్రోలింగ్ పోలీసులు గృహహింసగా భావించారు. అనంతరం ఇంట్లోకి వచ్చి గౌరవ్ను అదుపులో తీసుకునేందుకు ప్రయత్నించారు. అయితే తమ అయితే తమ మధ్య ఎలాంటి గొడవలు లేదని, కేవలం చిన్న వాగ్వాదమని వాగ్వాదమని అతడి భార్య అమృతపాల్ వాదించినప్పటికీ పోలీసులు వినిపించుకోలేదు. తాను ఎలాంటి నేరం చేయలేదని గౌరవ్ ఎంత చెప్పినా, ఎంత వేడుకున్నా పోలీసులు వినలేదు. అతన్ని బలవంతంగా నేలపై పడేసి అరెస్ట్ చేసేందుకు యత్నించారు. ఈ ఘటనను అమృతపాల్ తన కెమెరాలో చిత్రీకరి చిత్రీకరిస్తుండటంతో పోలీసులు కర్కశత్వం బయటపడింది. అయితే కింద పడి కింద పడిన తన భర్త మెడను ఓ పోలీస్ అధికారి మోకాలితో గట్టిగా అదిమి పట్టాడని, అరెస్టు సమయంలో తల నేలకు పోలీస్ వాహనానికి బలంగా తాకడంతో గౌరవ్ అక్కడక్కడే స్పృహ కోల్పోయాడని అమృతపాల్ ఆరోపించారు. ఆసుపత్రికి తరలించగా పరీక్షలు పరీక్షలు వైద్యులు పరీక్షించిన వైద్యులు అతడి మెదడు, మెడ నరాలు తీవ్రంగా దెబ్బతిన్నట్లు గుర్తించారు. దీనిపై పూర్తిస్థాయి దర్యాప్తు జరిపిన తమకు పూర్తిస్థాయి దర్యాప్తు జరిపి తమకు న్యాయం చేయాలని అమృతపాల్ వేడుకుంటున్నారు. ఈ చర్య ట్వంటీ ట్వంటీలో అమెరికాలో జరిగిన ఆఫ్రో అమెరికన్ జార్జ్ ఫ్లాయిడ్ ఉదంతాన్ని తలపించిందని స్థానిక మీడియా పేర్కొంది. అయితే తాజాగా అతడు బార్ తాజాగా గౌరవ్ కుండి చికిత్స హాస్పిటల్లో చికిత్స పొందుతూ మరణించినట్లుగా స్థానిక మీడియా వెల్లడించింది. దీనిపై ఉన్నతాధికారులు విచారణ జరుపుతున్నట్టు తెలుస్తుంది.